చెప్తున్నాం. ఇంకొక మరొక ప్రధానమైన డిమాండ్ ఏంటంటే అన్ని కూడా మనం లెక్క లెక్క వేస్తాం. కానీ ఈ సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు మన చేత షేర్లను కట్టించుకుంటున్నారు. డబ్బు ఏదైతే ఉందో ఆ లాభం ఏదైతే ఉందో ఉద్యోగులు ఒకటి మూడు రెండు వేల పది గ్రాట్యుటీ చట్ట ప్రకారం అమలు చేయాలి. గ్రాట్యుటీ చట్ట ప్రకారం అమలు చేయాలి. గ్రాట్యుటీ చట్ట ప్రకారం రద్దు చేయాలి.
రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు రాష్ట్ర సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ ఈరోజు ఏలూరు కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా సహకార సంఘాలను ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చేయాలని ప్రభుత్వం భావించడం, అంతేకాకుండా సహకార సంఘాల యొక్క సిబ్బందికి జీతాలు జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం అమలు చేయకుండా తాత్సారం చేయడం, డీసీసీబీలో డీసీసీబీలో పోస్టులను భర్తీ చేయకుండా సహకార సంఘాల నుంచి ఉద్యోగులను జాయిన్ కాకుండా వారికి వారికి ఎటువంటి పత్రాలు లేకుండా మిగిలిన వారిని జాయిన్ చేయడం చేసుకోవడం జరిగింది. అలాగే గ్రాట్యుటీ సహకార సంఘాల ఉద్యోగులకు రెండు లక్షలు మాత్రమే పెట్టడం జరిగింది. అది చట్ట ప్రకారం అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. తర్వాత ఉద్యోగులందరికీ గవర్నమెంట్ ఉద్యోగులతో పాటే అరవై రెండు సంవత్సరాలకి వయోపరిమితి పెంచాలని మేమంతా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా సహకార సంఘాలకు రావాల్సిన పీపీసీ కమిషను ఇవ్వకుండా గవర్నమెంట్ తాత్సారం చేయడం, ఈ విషయాలన్నిటి అన్నిటిపైన మేము మేము ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగింది.
రాష్ట్ర యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు ప్రధానంగా కార్యక్రమ ఈ కార్యక్రమం చేయడానికి కారణం సహకార సంఘాలని రైతులకు వ్యతిరేకంగా రైతులు రైతుల యొక్క భాగస్వామ్యంతో నడుస్తున్నటువంటి ఈ సహకార సంఘాలని ప్రైవేట్ పరం చేయాలి అనేటువంటి ప్రభుత్వం యొక్క ఆలోచనని వెంటనే విరమించుకోవాలని చెప్పేసి మేము ప్రధానంగా కోరుతున్నాం. అలాగే జీవో ముప్పై ఆరు అమలు, వేతనం ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది ఈ జీవో ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దాన్ని అమలు చేయకుండా తాత్సారం చేసుకుంటూ వస్తున్నారు. ఇందుకు ఆప్కాబు అలాగే జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు ఈ జీతాల చెల్లింపు విషయంలో వారి యొక్క వాటాలు ఆ, వాళ్ళు షేర్లు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు షేర్ ఇవ్వకుండా వాళ్ళు కూడా ఒక విధంగా నాటకాలు ఆడుతూ సహకార సంఘాల ఉద్యోగ సహకారంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని చాలా ఇబ్బందులు పాలు చేసేటువంటి పరిస్థితి ఉంది. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే భారత స్థాయి భారతదేశంలో సహకార సమృద్ధి ప్రకారంగా ఒక కంప్యూటరైజేషన్ కార్యక్రమాన్ని సహకార సంఘాల్లో తీసుకొచ్చారు. ఈ సహకార సంఘాల్లో తీసుకొచ్చినటువంటి కంప్యూటరైజేషన్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అన్ని రాష్ట్రాల్లోనూ ఒక పద్ధతిలో జరుగుతుంటే ఇక్కడ ఈ రాష్ట్రంలో మటుకి భిన్నంగా జరుగుతుంది. దీని మీద గత వైసీపీ ప్రభుత్వంలోనే వ్యతిరేకత వచ్చినప్పటికీ కూడా దాన్ని అలాగే కొనసాగించుకుంటూ వస్తున్నారు. ఆ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కమిషనర్ని అలాగే కొనసాగించుకుంటూ వస్తున్నారు. ఈ కంప్యూటరైజేషన్ ప్రోగ్రామ్ అనేటువంటిది నాలుగు స్థాయిల్లో ఉంటుంది. ప్రీ ప్రోగ్రామింగ్, పోస్ట్ ప్రోగ్రామింగ్, అలాగే సాఫ్ట్వేరు, హార్డ్వేరు, అలాగే నాలుగు పద్ధతుల్లో జరిగేటువంటి కార్యక్రమం ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం మటుకి ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర సహకార కమిషనర్ ఏదైతే ఉందో ఆ కమిషనర్ యొక్క మాటలకి లోబడి అతను ఇచ్చేటువంటి తాయిలాలకి కట్టుబడి ఈ సహకార సంఘ ఉద్యోగుల చేత వెట్టి చాకరీ చేయించేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ ఈ సహకార సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకి ఎవరికీ కూడా ఈ కంప్యూటరైజేషన్ ప్రోగ్రాంలో అప్లోడింగ్ విషయంలో కానీ, ఈఆర్పి తీసుకునేటువంటి విషయంలో కానీ ఏ విధమైనటువంటి శిక్షణ లేకుండా వెట్టి చాకరీ చేయించుకుంటూ వస్తున్నారు. దానికి ప్రధానంగా మేము వ్యతిరేకిస్తున్నాం. దానికి శిక్షణ ఇవ్వండి, శిక్షణ ఇచ్చి మీరు పని చేయించుకోండి అని చెప్పి చెప్తున్నాం. శిక్షణ ఇవ్వడానికి కూడా వాళ్ళు ముందుకు రావట్లేదు. ప్రీ ప్రోగ్రామింగ్ ఛార్జెస్ సొసైటీకి రెండు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి. అలాగే రెండు వేల యాభై సహకార సంఘాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ రెండు వేల యాభై రూపాయలు రెండు వేల యాభై సహకార సంఘాలకి దాదాపుగా యాభై రెండు కోట్ల రూపాయలు ఈ సహకార సంఘాలకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ డబ్బులు ఎక్కడికి పోయినాయి? ఈ డబ్బులు ఎక్కడికి పోయినాయి అడుగుతుంటే మనకి సొసైటీకి మీరు బాగా పనిచేస్తే పదివేల రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తామని చెప్పేసి చేతులు దులపరించుకుంటున్నాయి తప్పించి ఈ సహకార సంఘాలకి ఇవ్వాల్సినటువంటి యాభై రెండు కోట్ల రూపాయలు ఇవాళకి రిలీజ్ చేయకుండా సహకార సంఘ ఉద్యోగుల్ని వెట్టి చాకరీ చేయించి, ఒకటి ఎంత దారుణం ఏంటంటే ఈ ఎప్పుడు గంట గంటకి గంట గంటకి వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ అప్లోడ్ చేయించుకోవడం, చేయకపోతే వాళ్ళ మీద ఒత్తిడి చేయడం, వాళ్ళకి రాత్రి లేదు, పగలు లేదు, ఆ సెలవు లేదు, పండగ లేదు, పబ్బం లేదు, ఏమీ లేదు. వాళ్ళు అనారోగ్యంతో కుమిలిపోయే పరిస్థితి కనపడుతుంది. కొంతమంది అయితే ఆత్మహత్యలకు కూడా తీసుకునేటువంటి పరిస్థితి కనిపించింది. దయచేసి ఇన్నింటిని కూడా మేము రద్దు చేసి వెంటనే మాకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్లతోటి మేము ఉద్యమం చేస్తాం. ఏడవ తారీఖుని విజయవాడ ఆప్కాబ్లో ఈ ధర్నా కార్యక్రమం ఉంటుంది. దానికి కూడా ప్రభుత్వం కదిలి రాకపోయినట్లయితే ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలిపారు.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.